నా పేరు నా పేరు జనపల్లి సావిత్రి అండి. నా కొడుకు జనపల్లి శ్రీనివాసరావు అండి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వాడికినండి రాజకీయంలో నడిపించి వాడికినండి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారండి. ఐదు సంవత్సరాలు కూడా ఆయన రావటం లేదండి, విడిపించరండి. కోర్టుకు రా వచ్చి సాక్ష్యం చెప్పరండి. అందులోనే పెట్టుకుని ఉన్నారండి. నా కొడుకు అందులోనే మగ్గిపోతున్నాడండి.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. మరి మీరు కూడా చాలా సైలెంట్గా ఉండండి, పిన్ డ్రాప్ సైలెంట్.
నా కొడుకు ఐదు సంవత్సరాలు అయిందండి, జైల్లోనే ఉన్నారండి. జైల్లో పెట్టించారండి రా ముఖ్యమంత్రి గారు. ఐదు సంవత్సరాలు మట్టించి కోర్టుకు రమ్మంటే రావట్లేదు, సాక్ష్యం చెప్పమంటే చెప్పట్లేదండి. నా కొడుకు అందులోనే ఐదు సంవత్సరాలకి ఉన్నారండి. ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి. రమ్మంటే రారండి, సాక్ష్యం చెప్పరండి. మాకు ఏదో నా కొడుకు విడుదల చేసి మా కుటుంబం ఆదుకుంటారని ముఖ్యమంత్రిని అడుగుతున్నాను.
మీరు ఏం చేయబోతున్నారు అది చెప్పండి, మీరు మీరు చెప్పండి.
నా కొడుకు జై జైల్లో ఉండి ఫోన్ చేశారండి. అమ్మ నేను ఇక్కడ దీక్ష చేస్తున్నాను అన్నయ్య, నువ్వు వెళ్ళి విజయవాడలో నిరాశ చేయండి అమ్మ అని చెప్పారండి. నా కొడుకు శ్రీనివాసరావు. చేస్తామండి అని వచ్చేది చెప్పినాక మేము వెళ్ళమండి, ఇక్కడే ఉంటామండి, ఇక్కడే చేస్తామండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
రేపటి నుంచి అండి.
రేపు నుంచి సుబ్బరాజు చెప్పాలంటే
మీరు ఇటు వచ్చి
అమ్మ ఇలా వచ్చి.
నా పేరు జనపల్లి సుబ్బరాజు అండి. నా సోదరుడు జనపల్లి శ్రీనివాసరావు అలియాస్ కోడికత్తి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళ వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మొరాయించి జడ్జీలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జీలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపించున్నాయి. అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేకపోతే ఎన్ఓసి అయినా ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావుని విడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏమి పెట్టుకున్నానంటే, రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరాహార దీక్ష చేస్తాం. మేము పచ్చి మంచినీళ్ళు ముట్టం, మా ప్రాణాలను అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరాహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను. అలాగే అన్ని విధాలా కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు, మాతో పాటు మాకు సాయం చేస్తారు. కేవలం మా నా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అవుతారు అవుతారు. మేము మాకు మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి, మా వెంటనే ఉంటాయి. ఆ బలం మాకుంది. మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము. మేము ప్రాణాలైనా అర్పిస్తాం, పచ్చి మంచినీళ్ళు ముట్టం.
ఎక్కడ చేస్తారు మీరు విజయవాడలో?
ఎక్కడన్నది రేపు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడా అన్నది కార్యాచరణ అప్పుడు చెప్తాం. అది సార్.
అంటే ముందుగా పోలీసులు అనుమతి తీసుకోవాలి కదా మీరు దీక్ష చేయాలంటే.
సార్
పోలీసులు అనుమతి ఏమైనా కోరారా దీక్ష?
అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాటకుండా అరెస్టులు చేసేస్తున్నారు సార్. పోలీసు వారికి తెలియదా? న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్న పడిపోయింది, వాళ్ళ తల్లి అలోమని ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తెలుస్తుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో.
గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్నవాడికి, పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయం ఒకటి, ఏమీ లేని పేదవాడికి ఇది దరిద్రం.
జగన్ కలిసే ప్రయత్నం చేశారా మరి?
ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మ నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తాడంటే ఎలా అరెస్ట్ అవ్వాలంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే, సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు, సరే మీ మీద గౌరవం చెప్పి వదిలేస్తాం, మాకు న్యాయం ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుద్ది, పోన్లే భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు. కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు విడిచిపెట్టేది లేదు, మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరా నిరాహార దీక్ష చేయడం ఖాయం.
రైట్.
అంటే శ్రీ శ్రీనివాసే చేస్తున్నాడా, మీరు కూడా చేస్తున్నారా?
శ్రీనివాసు ఫోన్ చేసి చెప్పాడు, అన్నయ్య నా పరిస్థితి బాగాలేదు, నేను రేపటి నుంచి నేను జైల్లో నిరాహార దీక్ష చేస్తున్నాను నేను అందు అన్న అని చెప్పడం జరిగింది. అయ్యా తమ్ముడు నువ్వు అక్కడ నిరాహార దీక్ష చేస్తే మేము కూడా విజయవాడలో నీకు సాయంగా మేము చేస్తాము, మనకి మనకి ఇది మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు, మేము కూడా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. చెప్పరా?